నైటీ ఎందుకు వాడతారు?
నైటీ ఎందుకు వాడేది ఏంది? అది నైట్ టైం వాడేది.
మరి నైట్ టైం వాడేది నైట్ వాడకుండా పొద్దుగూకులు వాడతారేంది మరి మీరు?
ఫ్రీగా ఉంటుంది.
Hi friends, welcome to our channel. Friends, ఈ అమ్మాయి విన్ని నైటీ వేసుకొని ఆ చివరి బజార్కి వెళ్ళింది. ఆ బజార్కి వెళ్ళి అక్కడ వాళ్ళ ఎవరో వాళ్ళ అక్క ఎవరో ఉంటే మాట్లాడటానికి అని చెప్పి ఆ బజార్కి వెళ్ళింది. ఈ అమ్మాయి అనే కాదు, చాలామంది లేడీస్ ఇంట్లో నైటీస్ వేసుకొని తిరుగుతారు. కానీ చాలా డబ్బులు పెట్టి మాత్రం చీరలు డ్రెస్సులు కొనుక్కొని ఆ బీరువాలో పెట్టేస్తారు అనమాట. కెమెరా అయితే అటు సైడ్ పెట్టున్నాను. సో ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతుందో చూడండి. ఈ ప్రాంక్ వీడియోతో అమ్మాయికి దిమ్మ తిరిగిపోవాలి, కానీ సీరియస్ ఉంటాను నేను, ఎందుకంటే నాకు నచ్చదు పొద్దుగూకులు ఇంట్లో నైటీలు వేసుకొని తిరుగుతూ ఉంటే. కానీ మనం మామూలుగా ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు మాత్రం పిచ్చి పిచ్చిగా కొనిపిస్తారు మన చేత, బట్టలు కొనిపిస్తారు, డ్రెస్సులు కొనిపిస్తారు, అన్నీ తీపించుకుంటారు. కానీ వచ్చేటప్పుడు ఎడం చేత్తో ఇంకో నైటీ కూడా తెచ్చుకుంటారు మళ్ళీ. ఇలాంటివి మనం అస్సలు సహించకూడదు. ఈ రోజు నైటీలు వేసుకునే వాళ్ళందరికీ దిమ్మ తిరిగిపోవాలి ఈ వీడియోతోటి. మీరు మాత్రం కొంచెం ఓపికగా వీడియో చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా బాగుంటుంది. సో ఈ ప్రాంక్ వీడియో మీకు నచ్చుతుంది.
1 hour later.
ఇందాక నుంచి ఎదురు చూస్తున్నారా లోపల? యాడికి వెళ్ళా నువ్వు?
బజార్కి వెళ్ళాను.
ఏ దానికి
అప్పుడు కళ్యాణ్ అక్క కాడికి, మా అక్క కాడికి వెళ్ళి మొన్న ఏదో పని ఉందని రమ్మని చెప్పింది.
వెళ్ళి?
ఈరోజు కుదిరిందని ఈరోజు వెళ్ళాను.
సరే నువ్వు వెళ్ళు, మీ అక్కయ్య దగ్గర కూర్చో మాట్లాడుకో, అది ప్రాబ్లం లేదు. ఎలా వెళ్ళావు?
నడుచుకుంటానే.
నడుచుకుంటా కాదు, ఇలా వెళ్ళావా?
ఎలా?
నైటీ మీద?
నైటీ మీద.
ఏది నైటీ మీద? అసలు నీకు బుర్ర బుర్ర ఉంది అసలుకి. ఎన్నాళ్ళ నుంచి ఈ నైటీలు వేసుకొని తిరుగు, అవి చీకిపోయి అవి మొత్తం తెగిపోయి మొత్తం పాడైపోయిన దాకా ఆంధ్ర వేసుకుంటూ తిరుగుతూ ఉంటావు. వాటి మీద బోరు కొడతా నీకు అసలు.
ఆహా, చీకిపోయిన దాకా ఎందుకు ఉంచుతాను, కొత్తవి కొనుక్కుంటా.
అసలు మీ ఒక విషయం, మీ అక్కయ్య ఇల్లు ఎక్కడ? ఈ బజార్ దాటి ఆ బజార్ దాటి ఆ బజార్ కూడా దాటి ఆ చివరికి పోయావు. ఏంది దరిద్రపు నైటీ, పైనుంచి కిందకి దెయ్యమాలు తెగేసుకొని బొంతకోళ్ళు వెళ్ళినట్టు వెళ్తాడు బడి, అవసరమా?
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
నీకు తెలియకుండా ఇన్ని బజార్లు ఆడున్నాయి ఇక్కడ.
ఆ చివరి కదంటే మేము మీ అక్కయ్య ఇల్లు.
ఆ,
మరి ఇలా ఈ అవతారంతో అసలు ఏం డ్రెస్ అసలు ఆ డ్రెస్ మీకు?
ఒకసారి ఇగో తింటావా పప్పులు?
పప్పులా? పప్పులు కాదు, ఫస్ట్ అక్కడ పక్కన పెట్టు. ఈ నైటీలు నువ్వు వేసుకోవచ్చు అసలు. ఇంకొకసారి నైటీలు వేసుకున్నావు అంటే అసలు ఒప్పుకొని చదువుతున్నా. అన్నీ తీసుకుపోయి ఆ బయట పండుగుతా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చి పండుగుతా నా స్టీల్ సామాన్లు అమ్మే వాళ్ళకి. మా అసలుకి పొద్దున్న నుంచి ఏం చేసావు?
ఏం లేచి
అంటే ఏం పని చేసావు పొద్దున్న నుంచి?
చేశాను, ఇంట్లో టిఫిన్ చేశాను, అంట్లు బట్టలు, పాపకి నీళ్ళు పోసి భోజనం పెట్టి.
ఏంది ఈ డ్రెస్ మీద, ఈ నైటీ మీద?
డ్రెస్ చేంజ్ చేసుకుని చేస్తారా?
ఇంక సాయంత్రం దాకా తీయవుగా ఇది ఇంతే.
అది అంతే.
ఈ దరిద్రపు నైటీతోటే ఇంక ఇల్లంతా తిరుగుతూ ఉంటావు అంతేనా?
అసలు ఏం తెలుసా, నేను ఇంట్లోకి వచ్చి రాకముందే ఏం మాట్లాడుతున్నావు నైటీ గురించి?
ఏది ఏమన్నా
ఎంత కంఫర్ట్గా ఉండేది తెలుసా నైటీ.
నైటీ కంఫర్ట్గా ఉంటే పొద్దుగూకులు వేసుకొని తిరుగుతారా ఏంది?
ఒంటికి నిండుగా ఉండిద్ది. నువ్వే చెప్తావు నిండుగా వేసుకోమా ఈ శారీ కట్టుకో అని.
అంటే ఇదివరకు ఏమో చీరలోని గొప్పతనం తెలుసుకొని చెప్పి నువ్వు వదిలిపెడితే పాట రాసేటట్టున్నావా నైటీలోని గొప్పతనం తెలుసుకున్నాని.
అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్నే సలహా అంటారు.
కెలుక్కుంటే వచ్చేదాన్నే వాసన అంటారు.
సరే అట్లాంటప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు ఒక రెండు జతలు నైటీలు తెచ్చుకో. ఎందుకు చీర తెచ్చుకుంటావు, మళ్ళీ డ్రెస్ తీసుకుంటావు, ఆన్లైన్లో చూస్తావు, ఇవన్నీ తీసుకుంటావు.
అందుకని బయట ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా ఇదే వేసుకోమంటావా?
మరి వేసుకోండి ఇంకెందుకు, నువ్వు చెప్పావు కదా నైటీల్లో గొప్పతనం తెలుసుకోమని చెప్పి, అందుకని అంటుంది. అట్లా కాదు నేను ఒక మాట చెప్తాను. మొన్న షాప్కి వచ్చావు నాతో పాటు, ఆ బుడ్డమ్మాయికి బట్టలు కావాలనేటప్పుడు నైటీలు కాదు మా, నేను చెప్పేది జాగ్రత్తగా విను.
ఏందండి నైటీలు పురాణం ఈరోజు?
మొన్న షాప్కి వచ్చావు, బుడ్డమ్మాయికి బట్టలు తీసుకుందామని వచ్చావు, పాపకు బట్టలు తీసుకుంటా ఆ దరిద్రుడు ఆ షాప్ వాడు కూడా నీకోసమే పైనుంచి కింద దాకా దిగేశాడు. ఒక పది నైటీలు వేసాడు కింద. వెళ్ళేటప్పుడు పట్టుకున్నావు ఒక నైటీని, ఏందబ్బా నా ఇంటికి వచ్చేది రావట్లేదని చూస్తే నైటీ కాడ ఆగిపోయావు. ఆ నైట్ ఏమండి క్లాత్ బాగుందండి, ఏమండి సూపర్గా ఉందండి క్వాలిటీ అని. అదేంది నీకు ఉన్నాయి కదా అంటే ఏడండి అవి చీకిపోయినాయి అని అంటావు. కానీ ఆ చీకిపోయిన వేసుకొని ఇక్కడ తిరుగుతావు. అచ్చాయ్, నువ్వు టిఫిన్ కూడా చేయలేదు ఇంతవరకు.
తింటా తింటా
మళ్ళీ టిఫిన్ కూడా నైటీ మీదే, మధ్యాహ్నం లంచ్ నైటీ మీదే, సాయంత్రం డిన్నర్ ఒక్కదానికి రెస్ట్ ఇస్తావు. ఇదేం డ్రెస్ అసలుకి ఇది? పైనుంచి కిందకి దిగేసుకుని దెయ్యాలు తిరుగుతారు ఊరంతా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఆదివారికి రోజు ఒక ఫంక్షన్ ఉన్నప్పుడు శారీ తీసుకున్నావు 1500 పెట్టి, కానీ 250 రూపాయలు నైటీ వేసుకుని ఊరంతా తిరిగేటప్పుడు ఆ ఎందుకు బట్టలు తీసుకుని ఆ బీరువాలో పెట్టడం? నాకన్నా కొంచెం సేవింగ్స్ చేయొచ్చు కదా డబ్బులు.
అదేందో కానండి, నైటీలు చూస్తున్నాయనే అసలు భలే కళ్ళు అటు వెళ్ళిపోతున్నాయి. చీరలు అవన్నీ ఎందుకంటావా? ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలిగా.
ఇదంతా కాదు, నాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నైటీ వేసుకొని 7 రోజులు వారంలో ఉంటే వారం రోజులు నైటీ వేసుకొని తిరిగితే ఒప్పుకోను. ఇంట్లో ఏదన్నా నైటీ అంటే రాత్రి వేసుకొని పొద్దున్నే ఇప్పేసేసి పని చేసుకునేటప్పుడు ఏదన్నా పని చేసుకున్న సేపు ఉంచుకున్న తర్వాత ఏదైనా డ్రెస్ వేసుకోవాలి. ఇదేంది పొద్దుగూకులు నైటీలు, దరిద్రంగా చండాలంగా ఉంది అసలుకి.
సరే ఒక మాట చెప్తున్నా విను, నైటీలు నైటీలు అంటున్నావు, ఇప్పుడు నేను అసలుకే క్యారింగ్లో ఉన్నానుగా, నాకు అవి వేసుకుంటేనే బాగుండిద్ది ఫ్రీగా.
మా ఏంది మా ఎంత చెప్పినా కానీ నువ్వు మారవా అసలుకి నైటీలు అంటే? మరి అంతగాడికి షాప్కి వెళ్ళినప్పుడు కూడా శారీ తీసుకున్నావు, శారీ తీసుకున్నావు డైరెక్ట్గా రాకుండా ఆ దరిద్రులు ఆ ఒంగోలులో బయట బయట మొత్తం వరుసగా పెట్టారు వెళ్ళేటప్పుడు ఎగ్జిట్లో.
అలాంటి వాళ్ళ కోసం.
ఏమ్మా వాడు చిల్లర ఉండటం కోసం అని చెప్పి నైటీలు బయట పెడితే అది తీసుకొని నువ్వు రావటం, అవన్నీ తీసుకుని ఏడ తిరగటం ఎందుకు? ఒక పని చేద్దాం, నీకున్న డ్రెస్సులు శారీలు మొత్తము ఆ స్టీల్ సామాన్ వాళ్ళకి ఇస్తాను, వాడు డబ్బులు ఇస్తాడు, అవి తీసుకొచ్చుకుని మళ్ళీ నైటీలే కొనుక్కొచ్చుకో.
అంటే అప్పటి వరకు మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జై
ఇదేందా ఈ రోజు నైటీలు మీద పడ్డావు? ఆ మాటకు వస్తే నువ్వెందుకు లేచిన కానీ షార్ట్లు వేసుకుని తిరుగుతున్నావు?
మరి షార్ట్ వేసుకున్నానంటే ఇప్పుడు షార్ట్ నేను పొద్దున వేసుకుంటాను, ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు కాబట్టి నిప్పేసి వెళ్ళిపోతాను కదా, వేరే తీసుకొని వేరే వేసుకొని.
ఎందుకని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళ్తావుగా.
ఇలా ఎందుకు వెళ్తాను? కాసేపు ఇక్కడ తిరగటానికి వేసుకుంటాను. అంటే నేను నువ్వు ఒకటేనా? సమానం మన ఇద్దరమే. మా ఇదంతా కాదు, నైట్ మాత్రమే నైట్ వేసుకుంటాను. నాకు మాట నువ్వు వేసుకుంటే ఒప్పుకో, నేను చూడలేకపోతున్నా దరిద్రాన్ని, ఆ దరిద్రాన్ని నేను చూడలేకపోతున్నా.
ఇదేమన్నా పెద్ద ఇదే ఏంటి మాట ఇవ్వని మాట తీసుకుంటున్నావు?
ఏది మా
నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం ఇవి వేసుకోకుండా మానేదే లేదు, వేసుకుంటా. నాకు ఇవే కంఫర్ట్గా ఉంటాయి.
నీకు దండం అమ్మా.
అంటే చెప్పేది నువ్వు, నీకు అయ్యే కావాలా?
అయ్యే కావాలేంది?
ఏంది మా నువ్వు నైటీల కోసం నన్ను కూడా వదిలిపెట్టేట్టున్నావు చివరికి,
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
దారుణంగా తయారయ్యావు. నవ్వగాక సీరియస్గా మాట్లాడుతున్నా నేను. నైటీల కోసం చివరికి అదే నాకు అట్టగే ఉంది.
ఏంది ఏమన్నా ప్లాన్ చేసావేంది?
ఏం ప్లాన్ చేసేది ఏంది మా అసలుకి?
నైటీల మీద ఏమన్నా పురాణం రాస్తున్నావా?
పురాణం కాదు, నిన్నొక్కదాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడట్లా, ఇప్పుడైనా కాదు. చాలా ఎంత ఎక్కడ చూసినా జనాలు అందరూ లేడీస్ అందరూ నైటీలు వేసుకుని తిరుగుతున్నారు దరిద్రంగా. ఏంది అసలు కాబట్టి ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చారా? ఫ్రెండ్స్ వస్తే జస్ట్ వేసుకొని హా హా అని తిరుగుతారు అంతేనా?
ఎట తిరుగుతావు
నవ్వకాక నేను జోక్ చేయట్లా. నాకు తెలిసి పొద్దున పూట అంట్లు కడుగుతారు, మళ్ళీ బట్టలు ఉతుకుతారు, మళ్ళీ పాపకు స్నానం చేపిస్తారు, వాళ్ళకి జీ కడుగుతారు, అవన్నీ తీసుకొచ్చుకొని మళ్ళీ రోడ్ల మీద అటు ఇటు తిరుగుతా ఆ రోడ్లన్నీ ఊడుతా పోతారు.
చెప్తున్నానుగా. నువ్వెన్ని
ఇంకా వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులు అవసరం, మున్సిపాలిటీ వాళ్ళు అవసరం లేదు. మీ నైటీలు కొంచెం పొడుగు పెంచితే చాలు, రోడ్డు అంతా ఊడ్చుకొని పోవచ్చు కమ్మగా.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్?
అసలు వాడు ఎవడు మేము వాడు నువ్వు వెళ్తే నైటీలే ఫస్ట్ వేస్తాడు అన్నిటికంటే ముఖ్యంగా. నువ్వు పాప బట్టలకి వెళ్ళా కానీ వాడు నైటీలే బయట తీసుకొస్తాడు ఆ షాపోడు. అసలు వాడు ఎవడు మేము వాడా? వాడు చూస్తే వాడి దగ్గర బట్టల కంటే ఎక్కువగా దిండులు దిండులు నైటీలు ఉన్నాయి. ఏమో మొత్తం జనాలు, ప్రపంచంలో జనాలు అందరికీ నైటీలే అమ్ముతున్నట్టున్నాడు వాడు. టార్గెట్ చేసినట్టున్నాడు ఊరు అమ్ముడు జనాలు అందరినీ. ఏందమ్మా ఎట్లా తయారయ్యారు మీరు? మిమ్మల్ని బట్టి ఆ షాపులు కూడా అట్లా తయారయ్యారు. నైట్ ఎందుకు వాడతారు
నైట్ ఎందుకు వాడేది? ఏంది అది నైట్ టైం వాడేది, ఫ్రీగా ఉంటుంది.
మరి? నైట్ టైం వాడేది నైట్ వాడకుండా పొద్దుగులు వాడతారేంది మరి మీరు?
నీకే కాదు, ప్రపంచంలో ఏ భర్త ఏ భార్యను కూడా నైటీలు వేసుకోకుండా ఆపే అర్హతే లేదు. అదేమన్నా రాజ్యాంగంలో రాసిందా వేసుకోకూడదని?
ఏమంటావు ఫైనల్గా అయితే ఇప్పుడు?
ఫైనల్గా ఏమనేది లేదు, ఆపే ప్రసక్తే లేదు.
నీతో డిస్కస్ చేయటం అనవసరం. ఇంకొకసారి నైట్ వేసుకుని కనపడ్డామంటే డైవర్స్ ఇచ్చి పనుకుతా నీకు.
ఇస్తే అయ్యి మా ఇంటికి వెళ్ళి కూడా ఇయ్యే వేసుకొని తిరుగుతాను. డైవర్స్ ఇస్తాడంట ఇయ్యి.
వీళ్ళని మార్చడం మన వల్ల కాదు ఫ్రెండ్స్. అసలు ఎట్లా ఎడిక్ట్ అయిపోయారంటే ఈ అమ్మాయినే కాదు, ఎక్కడ సిటీస్లో అయినా సరే ఎక్కడైనా సరే ఆల్ ఇన్ వన్ యూనిఫామ్ అన్నమాట. ఎంటైర్ డేకి ఒకటే యూనిఫామ్ ఎస్ దాన్ని వేసుకుని కొట్టి పనుగుతూ ఉంటారు, బట్టలను కొట్టి పనుగుతుంటారు, మళ్ళీ మామూలుగా మనుషులు ఆ బట్టలను కొట్టి పనుగుతూ ఉంటారు, అదే నైటీ మీద బట్టలు ఉతికి పనుగుతూ ఉంటారు, రోడ్లు ఉడుతూ ఉంటారు. యాడ చూసినా ఈ నైట్ దరిద్రపు కొద్ది షాపులలో కూడా బండిల్స్ బండిల్స్ అమ్ముతున్నారు. మనం ఏం చేయలేం. పైగా రాజ్యాంగంలో రాసి పెట్టి ఉందని అడుగుతున్నారు, మనం ఇంకేం చేస్తాం?
మీరు మాత్రం వెళ్ళేటప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసే వాళ్ళండి. ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసమైనా ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.